Budameru వరదలతో భారీ ముంపుకు గురైనటువంటి Singh Nagar ప్రాంతంలో మనం ఉన్నాం. ప్రస్తుతం Singh Nagar రోడ్ల మీద నీరు ఏ స్థాయిలో ఇంకా ఏ స్థాయిలో ఉందనేది మనం ఇక్కడ చూస్తున్నాం. వందల సంఖ్యలో బాధితుల్ని రక్షించడానికి ఇక్కడ ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డీఆర్ఎఫ్ కానీ బృందాలు శ్రమిస్తున్నాయి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి షాపులు కానీ అన్నీ మూతపడిన పరిస్థితి. జనాన్ని భారీ ఎత్తున ఇక్కడ అపార్ట్మెంట్లో చిక్కుపోయిన జనాల్ని బయటికి తీసుకురావడానికి ఇక్కడ ప్రభుత్వం ఎక్కువగా ప్రాధాన్యం ఇస్తోంది. ఎందుకంటే వాళ్ళు నీరు, తాగునీరు లేక, వైద్యం అందక, మందులు సరిపోక నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈ నా ఇక్కడ కనిపిస్తోంది. ప్రస్తుతం Singh Nagar రోడ్ల మీద ఉన్నటువంటి నీటి ప్రవాహాన్ని, అలాగే పెద్ద ఎత్తున బాధితులు బయటికి తరలిస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక్కడ కొంతమంది బాధితులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి పరిస్థితి?
లోపలైతే వాటర్ తగ్గిందండి. ప్రస్తుతానికి ఈ లూనా సెంటర్ వరకు అయితే కొంచెం మోకాళ్ళ దాకా లోతుంది. మనకి ఫుడ్ అయితే బాగానే అందిస్తున్నారు, ప్రభుత్వం బాగానే వస్తుంది. అన్ని చోట్లకి ప్రతి ఒక్కరికి పాల ప్యాకెట్లు కానీ ఫుడ్ కానీ బాగానే అందుతుంది. బట్ ఏంటంటే ఇంకొంచెం వాటర్ తగ్గితే క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, కొంచెం తగ్గితే బాగుంటుందని అనుకుంటున్నాం.
అపార్ట్మెంట్లో భారీ ఎత్తున చిక్కుకుపోయారు కదా జనం, వాళ్ళందరినీ దాదాపుగా బయటికి తెచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నాయి?
బాగానే జరుగుతున్నాయండి. రెస్క్యూ టీం వాళ్ళు తిరుగుతున్నారు ఎప్పటికప్పుడు. బోట్లలో అంటే కడుపుతో ఉన్న పిల్లలు కానీ ఆడపిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ తీసుకెళ్తున్నారు. మ్యాక్సిమం చాలా వరకు అందరూ వెళ్ళిపోయారండి, ఊళ్ళకి వెళ్ళిపోయారు, నిన్నే వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. ఇప్పుడు తగ్గిందని తెలిసి మళ్ళీ మేము రిటర్న్ వచ్చాం. రిటర్న్ వచ్చి ఒకసారి చెక్ చేసుకున్నాం. ఇంకా బురద మొత్తం లోపలంతా బురద అయిపోయింది, సామాన్లన్నీ పాడైపోయినాయి, చల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి, బళ్ళు గిళ్ళు మొత్తం చల్లా చెదురుగా పడిపోయినాయి. ఇప్పుడు వచ్చే దారిలో ఇంకోటి ఏంటంటే దొంగలు బళ్ళకు ఉండే చక్రాలు కానీ ఇంజిన్లు కానీ మొత్తం దొబ్బేశారు. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే కనపడుతుంది. ఈ టైంలో వాళ్ళు అలా చేయడం రాంగ్ అండి, చాలా రాంగ్ అది. ఈ టైంలో ఏదైనా ఆదుకోవాలి కానీ ఇలా చేయడం తప్పు. వాళ్ళు అది కొంచెం జాగ్రత్తగా కొంచెం ఏమైనా పోలీసులు కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉంటే మిగతా బళ్ళు కూడా సేఫ్టీలో ఉంటాయి. బళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి తీసుకొని లోపల పెట్టేసుకోవడం బెటర్ నా ఉద్దేశం అయితే అది.
నిత్యావసర వస్తువులు అనేవి నా ఎప్పుడు ఒక ఛాలెంజ్. నిత్యావసర వస్తువులు ఇలాంటి వాటర్లో వెళ్ళి తెచ్చుకోవడం అనేది మనం చూస్తున్నాం ప్రజెంట్. ఇప్పుడు మీరు కూడా అలా
నిత్యావసర వస్తువులు అయితే అంటే ఈ సరుకులు అయితే దొరకట్లేదు కానీ బట్ మనకు ఫుడ్ అయితే ఎప్పటికప్పుడు అందిస్తున్నారండి. హెలికాప్టర్లో కానీ చాపర్లో తీసుకొచ్చారు. బట్ ఫుడ్ అయితే దొరుకుతుంది ఎవరికి. ఫుడ్ వల్ల అయితే ఎటువంటి ప్రాబ్లం లేదండి సార్. ఫస్ట్ రోజు రెండో రోజు కొంచెం ఇబ్బంది పడ్డారు కానీ మూడో రోజు నుంచి అన్నీ దొరుకుతున్నాయి, ప్రాబ్లం లేదు సార్.
ఏమా నిత్యావసరాలు మందులు కానీ ఇవి కానీ ఏమైనా దొరుకుతున్నాయా? ఎలా ఉంది
అవి తెచ్చుకోవడానికి ఆడికి వెళ్ళాల్సి వస్తుందండి బ్రిడ్జి దగ్గరికి.
దగ్గర?
ఎక్కడికైతే ఏం రావట్లే ప్రస్తుతానికి, మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం.
ఎలా ఉంది Singh Nagar లో మూడు రోజులుగా పరిస్థితి ఎలా ఉంది చెప్పమ్మా?
మూడు రోజుల మంచి తినటానికి ఏం లేవు, తాగడానికి ఏం లేవు. మా పరిస్థితి ఎవరు చెప్పుకోలేనంత పరిస్థితిలో ఉన్నాం మేము. మరి మమ్మల్ని ఏదైనా దారి చూస్తే బాగుంటుందని.
గవర్నమెంట్ నుంచి సాయం అందట్లేదా?
సాయం అందుతుంది, అందే వాళ్ళకి అందుతుంది. వెళ్ళి తెచ్చుకుంటున్నాం. ఇళ్ళ ఇళ్ళ మధ్యకి వచ్చి ఎవరైనా ఇస్తే బాగుంటుంది. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవడానికి మాకేముంటుంది? ఏముండవు అక్కడికి వెళ్ళేపాటికి. మూడు రోజులు అవుతుంది. వాతావరణం బాగోలేదు, నీళ్ళు లేవు, ఎంత ఇబ్బంది అవుతుంది. లోనికి వెళ్ళండి ఒకసారి, లోనికి వెళ్తే వాళ్ళు మాట్లాడతారు.
ఒడ్డుకెళ్ళి
బాగానే ఉంటారు. ఎలా ఉంది? ఇళ్ళలో నీళ్ళు వచ్చినాయా? ఎలా ఉంది?
ఎలా ఉందండి, ఇళ్ళల్లో నీళ్ళు వచ్చి జనాలు అలడతలడే చూస్తున్నారుగా మీరు. మూడు రోజుల నుంచి భోజనం అడపదడప తెస్తున్నారు, మంచి ప్యాకెట్లు వాటర్ ప్యాకెట్లు ఇది తెస్తున్నారు, అవి తింటున్నాం, మేలకుండా ఉంటున్నాం.
భోజనం ఏమన్నా అందిస్తున్నారా? పెద్దవాళ్ళకి మందులు అవి
మందులు కూడా ఇస్తున్నారు, అడపదడప ఇస్తున్నారు, అది పర్వాలేదు. కానీ ఏం
పర్లేదు.
అది
అంటే వాళ్ళు ఈ సాయం అంది అందించే విషయంలో వాళ్ళు వాళ్ళు వస్తే మీకు సాయం అందించే విషయంలో ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళతో పాటు ఒక వంద మంది వస్తారనేది వాళ్ళు చెప్తున్నారు. ఏమంటారు
ఏ వస్తున్నారు, ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే కామ్గా. మనోళ్ళు అన్న అందరు తెచ్చుకుంటున్నారు, తింటున్నారు, ఉంటున్నారు అది.
సార్? ఎక్కడికి?
నేను డా Budameru దాటుతున్నాను సార్.
ఏం దేనికోసం వెళ్తున్నారు?
ఈ పిల్లికి ఇబ్బంది ఉందని చెప్పి వేరే మా చుట్టాలని పంపిస్తున్నాను.
పంపిస్తున్నారు. ఇంట్లో నా నీళ్ళు అవి తగ్గినాయా?
ఇప్పుడు కొద్దిగా తగ్గినాయి సార్, ఇంకా తగ్గేది ఉంది, ఇంకా చాలా ఉంది.
ఓకే.
అదే
ఏమైనా ఫుడ్ అవి దొరుకుతున్నాయా?
దొరుకుతున్నాయి సార్.
మందులు?
ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, లేని వాళ్ళు లేదని అలా ఉంటున్నాం అంతే.
ఓకే. గవర్నమెంట్ నుంచి వస్తున్న ఎలా ఉంది రెస్పాన్స్? ఎలా ఉంది?
ఇప్పుడు దాకా అయితే ఏం లేదు సార్. గవర్నమెంట్ ప్రజలు తీసుకొచ్చి ఇస్తున్నాం, తింటున్నాం అంతే, వేరేదేం లేదు. అదే
ప్రతి నిత్యావసర సరుకులు కూడా వెళ్ళాల్సి వస్తుంది కదా దాని
వెళ్ళాల్సి వస్తాను. నిన్న ఇదే టైంకి వెళ్ళాను, మళ్ళీ ఇగో ఇదే వెళ్తున్నాను సార్.
ఇప్పుడు దాని విషయంలో బోటుల్లో తీసుకెళ్తున్నారా లేదంటే వదిలేశారు?
లేదు సార్, ఇదే పరిస్థితి సార్ మాది.
బోట్లో తీసుకెళ్తున్నారు.
పెద్దోళ్ళకి వాళ్ళకి వెళ్ళి తీసుకెళ్తున్నారు, ప్రస్తుతానికి మా లాంటి వాళ్ళకి అయితే ఎవరు లేదు. అలాగే వెళ్తున్నాం, అలాగే వస్తున్నాం సార్. ఇంకా అదే
ఓకే. ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు
ఇబ్బంది అయితే కామన్గా సార్, అది ఈ ఇబ్బంది లేకుండా అయితే ఎవరు లేదు. ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం అంతే. నీళ్లు లేక లేక అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం అంతే. వేరే ఉంటాం సార్.
కదా సార్?
కైసా హై క్యా హై? అభి అభి కమ్ హువా అని ఇంకా తగ్గలేదండి, ఇంకా తగ్గలేదు. మరి ఎప్పుడు తగ్గుద్దో ఏంటో అర్థం అవ్వట్లేదు. వెయిట్ చేసాము నాలుగు రోజులు, ఇక్కడ బంధువుల ఇళ్ళకి వెళ్తున్నాం.
అంటే ఇక్కడ మందులు ఇవి ఫుడ్ కానీ దొరకలే దొరకెళ్తున్నారా ఎలా?
లేదు, అసలు మా వైపు ఎవరు రాలేదు. చాలామందికి సెవెంటీ పర్సెంట్ మందికి అందింది అంటున్నారు, కానీ మా వైపుకి రావట్లేదు. స్టేడియంకి ఎదురుగా నల్లమస్తాన్ రోడ్డు అని ఉంది, ఆ వీధిలో అసలు ఒక్కళ్ళకి కూడా రాలా. అది
ఇప్పుడు అందుకని ఇక్కడ ఏం దొరకట్లేదు కాబట్టి వెళ్ళిపోతున్నారు.
అంతే.
ఓకే.
మంచినీళ్ళు కూడా కావాలిగా.
మంచినీళ్ళు కూడా కావాలి, మంచినీళ్ళు కూడా దొరకని పరిస్థితి ఉంది.
మంచి మంచినీళ్ళు అంటే తెచ్చుకునే వాళ్ళు తెచ్చుకుంటున్నారు, నే మేము వెళ్ళలేదు.
మందులు, పెద్దవాళ్ళకి మందులు ఇప్పుడు ఇక్కడ దొరకవనే వెళ్ళిపోతున్నారు.
ఇక్కడ దొరకవు కదా, ఇక ఒక రోజు రెండు రోజులు అక్కడ ఉండాల్సిందే ఇక ఊళ్ళో.
అవును. తగ్గుతాయి అనుకుంటున్నారా?
తగ్గుద్ది, ఎందుకు ఎందుకంటే మాకు ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం ఇక్కడ, తగ్గుద్ది. కానీ ఇంత దారుణంగా ఎప్పుడు రాలేదు. అది మరి ఎందుకు జరిగింది, ఏంటి జరిగింది అనేది ప్రభుత్వం తేల్చాలి. Okay, thank you.